మన విషయము ముగ్గురు దాకానే ఉండండి, నలుగురు వ్యక్తికి తెలిస్తే మన ఇజ్జత్ పోతుంది. అర్థమవుతుందా? రా రాధా, నువ్వు పక్కకు రా. కాదు, ఇంత పెద్ద బ్యాగ్ తీసుకొచ్చినావు, అన్ని బట్టలు వేసుకొని వచ్చేసినావా?
అన్ని బట్టలు
మళ్ళా లగేజ్ బ్యాగ్ పట్టుకొని వచ్చేసింది.
బా బా బా, కాదు రాదా.
సిగ్గుండాలే కొంచెమన్నా చెప్పనీకి.
ఎందుకక్క సిగ్గు?
నందు.
బావ దగ్గర ఉండడానికి ఏం సిగ్గు ఉండాలి?
మా కొంప మీద పడి సత్తానేమైంది నువ్వు?
ఇది ఒక్కతే వచ్చింది కదా.
ఛీ.
అట్లా తిడుతున్నావేంది నందు? ఇప్పుడు ఒక్కతే వచ్చింది ఏం?
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? సిగ్గుశరం లేదా అసలు?
ఇగో నాకు ఇట్లా పెట్టకు.
ఆ నవ్వెందుకు వస్తుందిరా మళ్ళీ? నవ్వెందుకు వస్తుంది?
నవ్వు వస్తలేదు, అది వచ్చిన ఆనందంలో నవ్వుతలేను నేను.
నవ్వుతలేవు నువ్వు? ఈ మంది కొంపల మీద పడి సత్తాను.
ఇప్పుడు ఏం కాదు, నువ్వు ఒక మాటైనా నాకు ఫోన్ చేయాలి కదరా.
ఎందుకు అక్క తిడుతున్నావు?
కొడతా మరేమంటు.
ఎందుకు కొడతావు అక్క?
ఈ చెత్తదానా.
ఏం చెప్తానా? ఏం తీసి వాడు తిడుతుంది.
తిడుతుందంటే ఇప్పుడు నువ్వు వచ్చినావు కాబట్టి తిడతా, తిట్టని.
అవు, ఇంట్లో తోలేసిండు బయటికి.
రాదా ఏవో రాదా, ఒక
తిడుతుంది అంటే ఆయన అడుగుతాను ఏంది మళ్ళా నువ్వు?
చెప్పు శివ.
2 రోజులు తిడుతుంది, తర్వాత
నువ్వు దూరం ఉండు, దూరం ఉండు, నువ్వు అక్కడ ఉండు.
అది కాదే, అది కాదు నందు.
నేను దగ్గరనే ఉంటా.
ఏ దూరం ఉండు, దూరం ఉండు. నా ముందే
అరే మేము ఇష్ట
ఇట్రా, నువ్వు ఇట్రా, ఇట్రా, నువ్వు ఇట్రా.
ఇగో నందు, సరే నేను
ఇప్పుడు మాట్లాడు, మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు.
ఎందుకు అక్క?
మాట్లాడతా, నేను మాట్లాడతా, నేను మాట్లాడనికనే ఉన్నా.
మాట్లాడు.
చూడు రాదా, నువ్వు నాకు ఒక ఫోన్ చేసి, బావా నాకు ఇట్లా మా మమ్మీ డాడీ వాళ్ళకి నేను ఇక ఆ రోజు మీ ఇంటికి వచ్చిన విషయం తెలిసిపోయింది, నన్ను ఇంట్లో నుంచి అసలు నాకు ఇంట్లో నువ్వు అసలు మాకు అవసరమే లేదు తల్లి, నువ్వు ఏడనా సావు అని చెప్పి తిడుతురని ఒక మాట చెప్పుంటే ఏదో ఒకటి కన్విన్స్ చేసి నేను ఒప్పించేటోడిని.
ఎవరిని కన్విన్స్ చేస్తావు నువ్వు?
వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళకి ఒప్పించి పంపించేద్దాం అనుకుంటున్నా, నా దగ్గరికి కాదు.
ఆహా.